ఏలూరు లో ఈ నెల 23న జరిగే నిరసన కార్యక్రమంలో జక్కంపూడి రాజా, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి పాల్గొంటారని ఏలూరు జిల్లా యువజన విభాగం అధ్యక్షులు కామిరెడ్డి నాని అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలో భాగంగా యువతకు ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాం మరియు నిరుద్యోగ భృతి ఇస్తామని సంవత్సర కాలంగా మోసం చేస్తున్నందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుందని తెలిపారు. ఈ నెల 23వ తేదీన సోమవారం నాడు కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన తెలియజేసి కలెక్టర్ గారికి వినతి పత్రం అందజేస్తామని అన్నారు. ఈ సందర్భంగా ఏలూరు జిల్లా అధ్యక్షులు దూలం నాగేశ్వరరావు ఆధ్వర్యంలో ఏలూరు అసెంబ్లీ ఇన్ఛార్జ్ జయప్రకాష్ మరియు ఇతర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి యువత పోరు కార్యక్రమం పోస్టర్ ఆవిష్కరించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని కోరారు.
మేము నిరసన తెలియజేస్తూ మా ఏలూరు జిల్లా అధ్యక్షులు దూలం నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో యువత పోరు అనే కార్యక్రమాన్ని ఈ నెల 23వ తేదీ సోమవారం నిర్వహించబోతా ఉన్నాం. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం సూపర్ 6 హామీల్లో నిరుద్యోగులకి ఇచ్చిన ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలకి నిరసన తెలియజేస్తూ ఈ కార్యక్రమం చేపడుతూ ఉన్నాం. ముఖ్యంగా నిరుద్యోగులకి ప్రతి నెల 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా ఉన్నారు. దాదాపుగా ఈ ప్రభుత్వం ఏర్పడి 13 నెలలకు అవస్థ ఉంది. ఇవాళ్ళకి ఏ నిరుద్యోగ యువతకి కూడా ఒక్క రూపాయి కూడా ఈ కుటుంబ ప్రభుత్వం చెల్లించలేదు. ప్రతి జనవరిలో జాబ్ క్యాలెండర్ ఇచ్చి ప్రభుత్వ రంగాల్లో ఎక్కడెక్కడైతే ఖాళీలు ఉన్నాయో అవన్నీ కూడా మేము ఫిల్ చేస్తామని చెప్పారు. ఈరోజు ఈ 13 నెలల కాలంలో ఒక్కసారి కూడా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయలేదు. ఒక్క ఉద్యోగం కూడా ఈ కూటమి ప్రభుత్వం కొత్తగా ఇచ్చిన పాపాన పోలేదు. మెగా డిఎస్సి అన్నారు. ఈరోజు ఆ డిఎస్సి ఏమైపోయిందో నారా లోకేష్ గారికే తెలియాలి. ఇలా ప్రతిసారి కూడా నిరుద్యోగుల్ని మోసం చేస్తూ ఈ రోజుకి వాళ్ళకి ఇచ్చిన హామీ ఏ ఒక్కటి కూడా నెరవేర్చకుండా కొత్త ఉద్యోగం ఇచ్చేది పోయి ఉన్న ఉద్యోగాలు కూడా పీకేసే పరిస్థితి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది. నిన్నగాక మనం చూసాం ఎండియూ ఆపరేటర్లు అందరినీ కూడా తొలగించి ఈరోజు వాళ్ళ కుటుంబాలన్నింటినీ కూడా రోడ్డుని పాలు చేసిన పరిస్థితి. వీటన్నిటినీ కూడా మేము వ్యతిరేకిస్తూ ఈరోజు నిరుద్యోగుల పట్ల కూటమి ప్రభుత్వం అనుసరిస్తున్న తీరుకు నిరసనగా ఈరోజు మేము యువత పోరు అనే కార్యక్రమం ద్వారా ఈరోజు ధర్నా కార్యక్రమం నిర్వహించబోతా ఉన్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మా యువజన విభాగ అధ్యక్షులు జక్కంపూడి రాజా గారు మరియు మా యువజన విభాగ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు కూడా ఏలూరులో ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటా ఉన్నారు.
23వ తేదీ సోమవారం ఉదయం 9:30 గంటలకు రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి నివాళులర్పించి అక్కడి నుంచి మా జిల్లా పార్టీ అధ్యక్షులు దోల నాగేశ్వరరావు గారు, అలాగే ఏలూరు పార్లమెంట్ ఇన్ఛార్జ్ కారుమూరి సునీల్ గారు, అలాగే ఏలూరు జిల్లాలో ఉన్న 7 అసెంబ్లీల ఇన్ఛార్జీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కూడా కలిసి ర్యాలీగా బయలుదేరి కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహించిన అనంతరం మా డిమాండ్లతో కూడిన వినతిపత్రం కలెక్టర్ గారికి అందజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఎవరైతే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేతిలో మోసపోయిన నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరై విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో 3 డూప్లెక్స్, ఒక విల్లా, 9 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక: 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone 9505288786.